మార్కాపురంలోని కమలా కాన్సెప్ట్ స్కూల్ నందు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్ని మంగళవారం అట్టహాసంగా నిర్వహించారు. విద్యా సంస్థల correspondent vice chairman Penugonda Pavan Kumar doctor B R Ambedkar చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవానికి గుర్తుగా డెబ్బై ఐదు అనే సంఖ్య రాజ్యాంగ పుస్తకం ఆకారంలో నిలుచున్నారు. అనంతరం దాదాపు ఐదు వందల అడుగుల జాతీయ జెండాతో పట్టణంలోని ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
చూడరా ఆకాశం మురిసిపోతున్నది, మూడు రంగుల జెండా మెరిసిపోతున్నది.
Contestant S P L of two thousand twenty-four twenty-fifth batch. My symbol is cycle. My serial number is two. Please vote for cycle.
Okay. Okay.
As Pullaiah sir చెప్పినట్లుగా, everyone is only bothered about fundamental rights but not about the fundamental duties. ఆ ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి అని అంటే, మనం కష్టపడుతూనే నీతిగా నిజాయితీగా మనం చేసే ఏ పనైనా ఇతరుల ఎవరి ఫండమెంటల్ రైట్స్ని దెబ్బతీయకుండా, ఓకే, ఇవన్నిటిని మనము చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొంతమంది ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాం, పిచ్చి పిచ్చి రాతలన్నీ రాస్తారు. ఏమన్నా అంటే freedom of expression. Yes, you have a freedom of expression, that is your fundamental right, but you should not criticize or curse or or.